Hi friends, welcome back to Saileela triple eight vlogs and tips అండి. ఈరోజు అయితే మనం ఆలూ పరోటా ఏ విధంగా చేయాలో చూద్దామండి. స్మూత్గా భలేగా ఉంటాయండి. నాకైతే చాలా ఇష్టం ఆలూ పరోటా అంటే. చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. ముందుగా దీనికోసం అయితే పిండిని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. గోధుమ పిండిలో కాస్త ఉప్పేసి ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఒక పది నిమిషాలు పక్కన ఉంచుదాం. బంగాళాదుంపలను అయితే ఈ విధంగా ఉడికించుకున్నామండి. ఉడికించుకొని పొట్టు తీసిన తర్వాత ఈ విధంగా గ్రేట్ చేసుకోవాలండి. లేదంటే స్మాషర్తో స్మాష్ చేసుకున్నాం ఓకే. పిండిలో అయితే ఎలాంటి నూనె వేయాల్సిన అవసరం లేదండి. ఓన్లీ ఉప్పు వేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి కలుపుకోవాలి, చపాతీ పిండిలాగా. ఈ విధంగానే మొత్తం తురుముకుందామండి. పీసులు లేకుండా చూసుకోవాలండి. ఇప్పుడైతే ఒక స్పూన్ కారం, సరిపడా ఉప్పు, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా ఇలా అన్నీ వేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఒక ప్యాన్ అయితే హీట్ చేసుకోవాలి. ముందుగా కాస్త ఆయిల్ అయితే వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అవ్వాలండి. లైట్గా హీట్ అయిన తర్వాత కాస్త జీలకర్ర అయితే వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి కొంచెం, పసుపు అన్నీ వేసి మిక్స్ చేసుకోండి. ఇప్పుడైతే గ్రేట్ చేసుకున్న ఆలు స్మాష్ని అయితే తీసుకుందాం.
ఇప్పుడు ఇందాక మిక్స్ చేసుకున్న పొళ్ళన్నీ పెట్టి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇంకేం వేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా మసాలాలన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, దీంట్లో అయితే ఒక చెక్క నిమ్మరసం అయితే పిండుకుందాం. స్టవ్ బంద్ చేద్దామండి. నిమ్మరసం పిండుకోగానే కాసేపు అయితే చల్లారనివ్వాలండి. ఇది చల్లారిన తర్వాత అయితే రౌండ్ బాల్స్లా చుట్టుకోవాలి. చూడండి, బాగా మిక్స్ అయ్యాయి కదా ఇంగ్రీడియంట్స్ అన్నీ. చూడండి, చపాతీ ముద్దను తీసుకొని చిన్న బాల్స్లా చేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్క బాల్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడైతే చపాతీ చేసుకోవాలండి. కొంచెం మందంగానే ఉండాలండి, పలుచగా ఉంటే అంత బాగా రావు. ఆలూ పరోటా అనేది కొంచెం మందంగా ఉంటేనే బాగుంటాయి. చూడండి, ఇప్పుడైతే ఆలూ మిశ్రమాన్ని అయితే ఈ విధంగా రౌండ్ బాల్గా చేసి ఇందులో అయితే పెట్టుకొని ఫిల్ చేసుకోవాలండి. ఈ విధంగా అయితే చుట్టుకోవాలి. పైన ఎక్స్ట్రా పిండిని అయితే పక్కకు పెట్టుకుందాం. ఈ విధంగానే ఒక్కొక్కటి అయితే ప్రిపేర్ చేసుకుందామండి. కాస్త ఓపికతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి.
మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూడండి ఏ విధంగా అయితే చుట్టుకుంటున్నానో మీరు కూడా ఆ విధంగానే చుట్టుకోండి. ఎక్స్ట్రా పిండిని అయితే తీసేద్దాం. కొంచెం పొడి పిండి చల్లుకుంటూ చపాతీ చేసుకోవాలి. ఇంకా చూడండి, ఈ విధంగా మిశ్రమం అనేది బయటికి రాకుండా మనం ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయకుండా మామూలుగా ప్రెస్ చేయాలండి. ఆలు స్మాష్ చేసినప్పుడే మంచిగా చేసుకోవాలండి, లేదంటే మిశ్రమం అనేది బయటికి వస్తుంది పీసెస్ లాగుంటే. ఆలు పీసెస్ లేకుండా ఉంటేనే బాగా వస్తుంది, లేదంటే బయటికి వస్తుందండి మిశ్రమం అంతా. ఈ విధంగా కొంచెం కొంచెంగా పొడిపిండి చల్లుకుంటూ చపాతీలు అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని కాస్త ఆయిల్ అయితే వేసుకుందాం. ఫుల్ అయితే పెట్టాలండి, మీడియం ఫ్లేమ్ వద్దు. ఫస్ట్ ప్యాన్ మీద అయితే ఆయిల్ వేసుకొని చపాతీ వేసుకున్నాం కదా, కొంచెం కాలగానే తిప్పుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. బటర్ అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. బటర్తో కాల్చుకుంటే టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత బాగా పొంగు పొంగుతుందో. ఈ విధంగా పొంగితే ఆనందమే వేరు కదా అండి. సూపర్గా అయితే వచ్చిందండి ఆలు పరోటా. తిప్పుకుంటూ కాల్చుకోవాలండి, అన్ని సైడ్స్ కాలేలాగా. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా పొంగుతుందో.
ఈ విధంగా చపాతీలు అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. సూపర్గా ఉన్నాయి కూడా. మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.